ఇదే యాభై ఆరు నెలల్లోనే ఒక్క వైఎస్ఆర్ ఆసరా ద్వారా డెబ్బై తొమ్మిది లక్షల మంది నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మేలు జరిగిస్తూ, ఆ అక్క చెల్లెమ్మలకు వాళ్ళను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ, కుదేలైపోయిన ఆ సంఘాలన్నీ కూడా కాపాడేందుకు, గ్రామీణ వ్యవస్థలో వాళ్ళను నిలబెట్టేందుకు అక్షరాల ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ అక్క చెల్లెమ్మలకు ఇవ్వడం జరిగింది. డెబ్బై తొమ్మిది లక్షల మంది నా అక్క చెల్లెమ్మలకు. ఈ యాభై ఆరు నెలల కాలంలోనే ఒక్క వైఎస్ఆర్ చేయూత అన్న ఒకే ఒక్క పథకం ద్వారా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఆ వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్ష ఇరవై మూడు వేల మంది నా అక్క చెల్లెమ్మలకు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని అంటూ నా అక్క చెల్లెమ్మలు బాగుండాలి, వాళ్ళ ముఖాన చిరునవ్వును చూడాలి అని వాళ్లకు తోడుగా నిలబడుతూ ఒక్క వైఎస్ఆర్ చేయూత అన్న ఈ ఒక్క పథకం ద్వారా ఆ అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది మరో పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్క వైఎస్ఆర్ చేయూత అన్న ఒక్క పథకం ద్వారా. ఈ యాభై ఆరు నెలల కాలంలోనే నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండాలి, నా అక్క చెల్లెమ్మల ముఖాన చిరునవ్వు చూడాలి, నా అక్క చెల్లెమ్మలకు కూడా ఉండడానికి ఒక గూడు ఉండాలి అని ఆరాట పడుతూ ఏకంగా ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ వాళ్లకు ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం కూడా చేస్తున్నది కూడా కేవలం మీ బిడ్డ ప్రభుత్వమే అని చెప్పి కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఈ కడతా ఉన్న ఈ ఇల్లు, ఈ కడతా ఉన్న ఇల్లు ఇల్లు పూర్తవుతే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలతో ఇల్లు కడతా ఉన్నాం. ప్రతి అక్క చెల్లెమ్మకు ఇంటి స్థలం ఇచ్చాం. ఇల్లు పూర్తయితే ఒక్కో ఇంటి విలువ ఆ స్థలాన్ని బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ఇంటి విలువ కనీసం ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయల దాకా పలుకుతా ఉంది. అంటే ప్రతి అక్క చెల్లెమ్మ చేతుల్లోనూ ఏకంగా ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మల చేతుల్లోనూ వాళ్ళకి ఇస్తా ఉన్న ఆస్తి విలువ కనీసం అంటే రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు ఒక్క ఇళ్ళ పున్ ఇళ్ల నిర్మాణము, ఇంటి స్థలాల వల్ల ఆ అక్క చెల్లెమ్మలకి ఇస్తా ఉన్న విలువ.
ఈ యాభై ఆరు నెలల్లోనే అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద ఆ అక్క చెల్లెమ్మలను తమ అక్క చెల్లెమ్మలను తమ కాళ్ళ మీద తమ నిలబెట్టేందుకు ఏకంగా కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద ఇచ్చినది అక్షరాల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకం ద్వారా మాత్రమే ఇచ్చింది. అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ ఈ యాభై ఆరు నెలల కాలంలోనే అక్షరాల ఇరవై ఐదు లక్షల నలభై వేల మంది తల్లులకు మంచి జరిగిస్తూ ఆ తల్లుల పిల్లల కోసం వారికి మంచి జరగాలి అని తపన తాపత్రయంతో విద్యా దీవెన కింద పదకొండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇస్తే, వసతి దీవెన కింద మరో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ వాళ్ళ పిల్లలు బాగా చదవాలి అని, ఆ పిల్లల చదువుల కోసం ఏ తల్లి తండ్రి కూడా అప్పుల పాలు కాకూడదు అని తపన తాపత్రయంతో అడుగులు వేస్తూ మీ బిడ్డ ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.